10వ అధ్యాయము 22వ వచనము.
మీరు నా నామము నిమిత్తము అందరి చేత ద్వేషింపబడుదురు.
మీరు నా నామ నిమిత్తము అందరి చేత ద్వేషింపబడదురు.
అంతము వరకును సహించిన వాడు రక్షింపబడును.
అంతం వరకును సహించిన వాడు రక్షింపబడును. దేవుని స్తోత్రము. కాబట్టి ఇక్కడ వాక్యం చెబుతుంది అంటే, మీరు నా నామము నిమిత్తము, ఏ నామం నిమిత్తము? దేవుని ఆజ్ఞ నిమిత్తము. ఏ నిమిత్తం అంటే దేవుని ఆజ్ఞ నిమిత్తము మనుషులందరి చేత మీరు ఏం పడతారు? ద్వేషింపబడతారు. అది నామం అంటే ఏంటంటే, ఆయన నామం అంటే పేరు అనుకుంటాం. పేరైనా ఏదైనా కానీ ఆయన నిమిత్తమే, దేవుని నిమిత్తము, దేవుని ఆజ్ఞ నిమిత్తం ఏమవుతాయి అంటే మనుషులందరూ ఏం చేస్తారు? నిన్ను ద్వేషిస్తారు. ఎప్పుడు దాకా ద్వేషిస్తారు? ఎప్పుడు దాకా ద్వేషిస్తారండి అంటే అంతం వరకు ఏం చేస్తారు? నిన్ను ద్వేషిస్తారు. అంటే ప్రేమ దేవుని బిడ్డలారా, నీవు దేవుని సన్నిధిలో దేవుని ఆజ్ఞలు అనేది బ్రతికినంతకాలం నేర్చుకుంటూనే ఉండాలి. ఎప్పుడు దాకమ్మా? అప్పుడే నీకు రక్షణ వచ్చేది. అర్థమవుతుందా? అప్పుడే నీకు రక్షణ వచ్చేది. ఇది లోకంలో చదువు కాదు. 10 సంవత్సరాల దాకా చదవాలి, ఇంత దాకే చదవాలి, ఇక్కడి దాకే చదవాలి. దీనికి లిమిట్ ఉంది. దీనికి లిమిట్ ఉంది. దానికి లిమిట్ ఏంటదయ్యా అంటే నీ మరణమే. దానికి లిమిట్ ఏందయ్యా అంటే నీ మరణమే. నీ మరణం ఎప్పుడు దాకా ఉంటుందో అప్పుడు దాకా నువ్వేం చేయాలి? దేవుని సన్నిధిలో నేర్చుకుంటూనే వెళ్తానే ఉండాలి. అందుకని అక్కడ చెప్పింది ఏంటంటే యేసుక్రీస్తు ప్రభు వారు మత్తయి రాసిన సువార్త 11వ అధ్యాయము 28వ వచనంలో, ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలగజేస్తాను.
సమస్త జనులారా,
చదవండి అమ్మా, చెప్పండి.
నేను సాత్వికుడను, దీన మనసు గలవాడును గనుక మీ మీద నా కాడి ఎత్తుకొని నా యొద్ద నేర్చుకొనుడి, అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి దొరుకును.
నేను సాత్వికుడను, దీన మనసు గలవాడను గనుక మీ మీద నా కాడి ఎత్తుకొని నా యొద్ద నేర్చుకొనుడి, అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి దొరుకును.
ఏలయనగా
చాలే చాలే, అది ఇంక సబ్జెక్ట్లోకి వెళ్తే ఇంకొక 2 గంటలు పట్టిద్ది, మనకెందుకు లేక. కానీ ఏమంటున్నా అక్కడ ఏం చెబుతున్నాయంటే నా యొద్ద నేర్చుకోవాలి. ఎప్పుడు దాకా నేర్చుకోవాలి అంటే ఈ లోకంలో ఒక చదువు ఉంది. ఎప్పుడు దాకా చదవాలి? ఇంత వయసు దాకా, ఇంత దాకా నేర్చుకోవాలి. అక్కడి నుంచి ఏం అవసరం లేదు, నేర్చుకోని అవసరం లేదు. కానీ ఇదేం చేసింది అంటే, అదేం చేసింది అంటే ఆ భక్తి నీవు బ్రతికినంతకాలం ఏం చేస్తా ఉండాలి? నేర్చుకుంటానే ఉంటావు. అది చిన్నోడనే కాదు, యవనస్తుడనే కాదు, వృద్ధుడనే కాదు. నేర్చుకోవాలంటే ఏం చేయాలి? ఇప్పుడు దేవుని సన్నిధిలో అడిగి నేర్చుకుంటూనే ఉండాలి. కాబట్టి ప్రేమ దేవుని బిడ్డలారా గమనించాలి. నేర్చుకుని నువ్వేం చేయాలి? ఇతరులకి నేర్పాలి. ఏం చేయాలంటే నేర్పాలన్నమాట. అందుకని సామెతల గ్రంథం ఉంటది కదా, బాడులు నడవలసిన త్రోవ నుంచి చిన్నప్పుడే నేర్పమంటున్నాం. నేర్పాలంటే ఏం చేయాలి? నేర్చుకొని ఉండాలి. నేర్పాలంటే నేర్చుకొని ఉండాలి. నువ్వేది నేర్చుకున్నావు దేవుని సన్నిధిలో అదే నీ బిడ్డలు నేర్పుతావు నువ్వు. అర్థమవుతుందమ్మా? నువ్వు దేవుని సన్నిధిలో దేవుని సేవకులు వాక్యం చెబుతూ ఉంటే నువ్వు తిరస్కారం నేర్చుకున్నావు అనుకోండి, నీ బిడ్డలకు అదే నేర్పుతావు నువ్వు. అలా కాకుండా నువ్వు దేవుని సన్నిధిలో దేవుని అడగడం నేర్చుకున్నావు అనుకోండి, నీ బిడ్డలకు అదే నేర్చుకుంటావు. నువ్వు చెప్పపోయినా నిన్ను చూసి వాళ్ళు అదే నేర్చుకుంటారు. అది అందుకే నేను చెప్తా ఉన్నాను, దేవుని సన్నిధిలో నువ్వు మోకాలు వేయటం, కన్నీరు గార్చి ప్రార్థన చేయటము, నీ బిడ్డలు చూశారనుకోండి వాళ్ళు అదే నేర్చుకుంటారు. కాబట్టి ప్రేమ దేవుని బిడ్డలారా, మనం నేర్చుకోవాల్సింది ఏంటిదయ్యా అంటే దేవుని సన్నిధిలో దేవుని యొక్క ఆజ్ఞలు మనము నేర్చుకోవాలి. అది ఆజ్ఞ నేర్చుకోకుండా నువ్వు దేవుని సన్నిధిలో ఈ లోకంలో కార్యాలు మనం పొందుకున్నాం అనుకోండి, ఈ లోకంలో కొన్ని కార్యాలు పొందుకోగలుగుతాం. కానీ నీ లోకంలో చేస్తున్న భక్తి నేను ఎక్కడ తీసుకెళ్ళాలి? ఎక్కడ తీసుకెళ్ళాలంటే పరమము తీసుకెళ్ళాలి. ఎక్కడ తీసుకెళ్ళాలి? పరమునకు అంటే పరలోకానికి తీసుకెళ్ళాలి. తీసుకెళ్ళాలంటే దేవుని సన్నిధిలో నువ్వేం చేయాలి? అడగాలి దేవుణ్ణి. ఏం చేయాలమ్మా? అడగాలి. కాబట్టి లూకా రాసిన సువార్తలో యేసుక్రీస్తు ప్రభు అని చెప్తా ఉంటాడు సమరయ స్త్రీ దగ్గర. ఎన్నో వచ్చినాయా? లూకా రాసిన సువార్తలో సమరయ స్త్రీ దగ్గర యోహాను రాసిన సువార్త,
యోహాను.
యోహాను సువార్త
యోహాను రాసిన సువార్త చూడమ్మా, యోహాను రాసిన సువార్త
14వ.
4వ అధ్యాయము
ఏమంటుంది?
23వ వచనం.
అయితే యథార్థంగా ఆరాధించువారు
అయితే యథార్థంగా ఆరాధించువారు
ఆత్మతోను సత్యముతోను
ఆత్మతోను సత్యముతోను
తండ్రిని ఆరాధించు కాలము వచ్చుచున్నది.
తండ్రిని ఆరాధించు కాలం వస్తున్నది,
అది ఇప్పుడే
అది ఇప్పుడే వచ్చి
అది ఇప్పుడే వచ్చి ఉన్నది.
తన్ను ఆరాధించువారు అట్టివారే కావాలని తండ్రి కోరుకుంటున్నాడు.
తన ఆరాధించువారు అట్టివారే కావాలని తండ్రి కోరుకుంటున్నాడు. దేవుని స్తోత్రము.
హల్లెలూయా.
కాబట్టి ప్రేమ దేవుని బిడ్డలారా, ఎందుకు ఈ వాక్యం చెప్తున్నానయ్యా అంటే, చాలా మంది మన క్రైస్తవత్వంలో, క్రైస్తవ జీవితం, భక్తి జీవితంలో ఒక మాట అంటారు. ఏం కాలం ఇది? ఇదేం కాలం? కృపాకాలం. ఏం కాలం అంటే ఇది? కృపాకాలంలో నీవు దేవుని సన్నిధిలో మొరపెట్టని అవసరం లేదు, గోజాడని అవసరం లేదు, మోకాలు వేయాల్సిన అవసరం లేదని సేవకులు బలలో గుద్దుతారు, పలకలు కొడతారు అవసరం అయితే. ఇది బోధ, మన సేవకులు చెప్పే బోధ. ఏ కాలం అంటే ఇది?
కాలం అని చెప్తా ఉంటారు. కాదని నేను అంటానికి లేదు, నువ్వు కాదంటానికి రూల్ లేదు. అవును, ఇది కృపకాలమే. అయితే ఈ కృపకాలంలో దేవుడు కృపను ఆధారం చేసుకొని, కృపను ఏం చేయాలి? ఆధారం చేసుకొని నువ్వు దేవుని సన్నిధిలో సత్యం చొప్పున జీవించాలి. అది దేవుని ఉద్దేశం. నీ పట్ల, నా పట్ల, లోకం పట్ల దేవుని చిత్తం ఏంటిదయ్యా అంటే కృపను ఆధారం చేసుకోవాలి. ఏదంటే కృపను ఆధారం చేసుకోవాలి. కృపను ఆధారం చేసుకోకుండా దేవుని సన్నిధిలో నువ్వు నిలబడలేవు, నేను నిలబడలేను. అర్థమవుతుందా? చెప్పడానికి సమయం లేదు. నువ్వు కృపను ఆధారం చేసుకోవడానికి నువ్వు నిలబడలేవు, నేను నిలబడలేను. కృప మాత్రం స్వతంత్రాన్ని వేయలేదు. మనకేం పరిశుద్ధ గ్రంథంలో అంటే ఆది కాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు కృప స్వతంత్రం ఇచ్చును అనే మాట ఎక్కడ ఉందో చెప్పండి, నేను నేర్చుకుంటాను. అది విశ్వాసే కానీ సేవకుడే కానీ ఎవరి దగ్గర నుంచి నేను నేర్చుకుంటాను. కానీ ఒకటే చెప్తుంది, ఏమని? సత్యం మిమ్మల్ని స్వతంత్రులుగా చేయునని.
స్వతంత్రులుగా
కృప స్వతంత్రం ఇచ్చిందని ఎక్కడ చెప్పాల? పరిశుద్ధ గ్రంథంలో స్వతంత్రం ఇచ్చేది సత్యమే అది. కాబట్టి ప్రేమ దేవుని బిడ్డలారా, కృపను ఆధారం చేసుకొని సత్యం చొప్పున నీవేం చేయాలి? జీవించాలి. దేవుని సన్నిధిలో ఏం చేయాలమ్మా? జీవించాలి. సత్యం అంటే ఏదో అనుకోమ్మా అక్కడ. సత్యం అంటే ఏంటంటే దేవుని ఆజ్ఞే, ఆజ్ఞే సత్యం. యోహాను సువార్తలో అంటది అనమాట, నీ మాటలే నీ ఆజ్ఞలే సత్యం అంటాడు దేవుడు. కాబట్టి ప్రేమను దేవుని బిడ్డలు గమనించాల్సిన, నేర్చుకోవాల్సిన విషయం ఏంటిదయ్యా అంటే సత్యం అంటే ఏదో అనుకోమ్మా. ఇదే చెప్తున్నారు, కృపకాలంలో మనం దేవుని సన్నిధిలో గోజాడిన అవసరం లేదు, అడగవసరం లేదు, ఇది చెప్తున్నారు. కాబట్టి ఒక జీవితానికి అయితే ఈ లోకంలో బ్రతకడానికి అయితే సరిపోద్ది, కానీ ఈ తరంలో సరిపోద్ది. ఏ తరంలో అంటే ఈ తరంలో సరిపోద్ది. కాకపోతే రాబోతున్న తరానికి మాత్రము అది నువ్వు ఇయ్యలేవు. ఏమి ఇయ్యలేవు? దేవుని సన్నిధిలోంచి నువ్వు పొందుకున్న కృప అనేది నీతో అంతమైపోద్ది. అది రాబోతున్న తరానికి ఇయ్యలేవు. అది ఇయ్యాలంటే దేవుని సన్నిధిలో నువ్వు కూర్చొని ఏం చేయాలి? కన్నీరు గార్చి ప్రార్థన చేయాలి. అది కాబట్టి ప్రేమ దేవుని బిడ్డలారా, అది సేవకులైనా నేనే కావచ్చు, విశ్వాసి నువ్వైనా కావచ్చు, రాబోతున్న తరానికి ఇయ్యాలంటే ఈ తరంలో ఉన్న నేనేం చేయాలి? దేవుని సన్నిధిలో కూర్చొని ఏం చేయాలంటే దేవుని సేవకుల దగ్గర నుంచి కొంత, దేవుని దగ్గర నుంచి కొంత ఏం చేయాలి? నేర్చుకోవాలి. దేవుని స్తోత్రము. అది అక్కడ అదే యేసుక్రీస్తు ప్రభు వారు చెబుతా ఉన్నాడు, కొంత దేవుని దగ్గర నుంచి, కొంత చెప్పి సేవకుడి దగ్గర నుంచి నేర్చుకోవాలి. అది కాబట్టి ప్రేమ దేవుని బిడ్డలారా, ఆ రీతిగా మరి దేవుని సన్నిధిలో దేవుణ్ణి ఏం చేయాలంటే ఏం చేయాలి? అడగాలి. ఏం చేయాలమ్మా? అడగాలి. గుర్తుపెట్టుకోండి, కొంత దేవుణ్ణి అడగాలి, కొంత దేవుని సేవకుడిని అడగాలి. అంతేగాని నేను ప్రార్థన చేసినా చేయకపోయినా ఏంటిదంట? ప్రార్థన చేసినా చేయకపోయినా ఏం జరిగిద్దంట? నా పట్ల ఉన్న దేవుని చిత్తమే జరిగిద్ది అనే మాటలు మాత్రము దేవుని సన్నిధిలో మాత్రం మనము సబుద్ధిని ఆధారం చేసుకొని మాట్లాడకూడదు. కాబట్టి ప్రేమ దేవుని బిడ్డలారా గమనించండి, నేర్చుకుందామండి, తెలుసుకుందామండి. దేవుని చిత్తం నీ పట్ల నా పట్ల ఏమై ఉన్నదో అది ఎరిగి ఉండాలి. ఎరిగి ఉండే మాట్లాడాలి. ఎరగకుండా ఉన్నాం అనుకోండి మాట్లాడము. లేకపోతే కనిపెడతానయ్యా, ప్రార్థన చేస్తానయ్యా, మరి నా పట్ల దేవుని చిత్తం ఏమై ఉందో తెలియదయ్యా, దాన్ని తెలుసుకొని దానికోసం ప్రార్థన చేస్తానయ్యా, అలాగేనయ్యా అని అనండి, తప్పు కాదు. అంతేగాని ఇదే దేవుని చిత్తం, నేను ప్రార్థన చేసినా చేయకపోయినా దేవుని చిత్తమే జరిగిద్దిలే అంటే అది ఎలా కుదిరిద్ది? కాబట్టి ప్రేమ దేవుని బిడ్డలారా, దేవుని చిత్తం తెలుసుకోవడానికైనా ఏం చేయాలి? ప్రార్థన అనేది చేయాల్సిందే. కాబట్టి అడగండి దేవుని సన్నిధిలో, వ్యక్తిగతంగా అడగండి, కుటుంబ సమేతంగా అడగండి, సంఘపూర్వకంగా దేవుని సన్నిధిలో అడగండి దేవుణ్ణి. ఖచ్చితంగా మన దేవుడు ఇచ్చే దేవుడే కానీ నేనేను పో అనే దేవుడు మాత్రము కాదు, ఇస్తాడు. ఎందుకంటే ఒక్క తరం నన్ను వారు నన్ను గనక నాకిలు గైకుంటే నేను ఎన్ని తరాలు కరుణిస్తాను? 1000 తరాలు కరుణించేంత కృప నా దగ్గర ఉన్నది. ఒక్క తరం కనుక నన్ను ఆజ్ఞ చొప్పున కుటుంబం అంతా నడిచారనుకోండి, ఒక కుటుంబం కనుక నడిస్తే ఆ కుటుంబాన్ని ఎన్ని తరాలు దీవిస్తాను నేను? 1000 తరాలు దీవిస్తాను. అంత ఆశీర్వాదాలు నా దగ్గర ఉండయి. 1000 తరాల ఆశీర్వాదాలు దేవుని సన్నిధిలోనే ఉండయి. అది ఎక్కడ ఉండయి అంటే అది పరిశుద్ధ గ్రంథంలోనే దేవుడు దాంట్లో భద్రపరిచాడు. అంటే ఒక మనిషికి కావలసిన ఈవులు మొత్తం దేవుడు ఎక్కడ పెట్టాడు? ఎక్కడ పెట్టాడు అంటే భూమిలోనే పెట్టాడు. ఎక్కడ పెట్టాడమ్మా? భూమిలోనే ఉండే. రాగి దేంట్లో నుంచి తెస్తారు? రాగి దేంట్లో నుంచి తెస్తారు?
గనులు.
భూమి నుంచే కదా. మరి అదే నేను చెబుతున్నా, ఒక మనిషిని దేంట్లో కావాల్సిన అవసరం ఎండైనా బంగారం అయినా దేంట్లో నుంచి? భూమిలో నుంచే. కాబట్టి సమస్తం దేవుడు భూమిలోనే భద్రపరిచాడు. కానీ మనిషి ఏం చేయాలి? ఏం చేయాలంటే భూమిని తవ్వి ఎక్కడెక్కడ ఎత్తుక్కొని కనుక్కొని అవన్నీ ఏం చేయాలి? తెచ్చుకోవాలి. అదే పరిశుద్ధ గ్రంథం చెబుతుంది. అక్కడే మూడు మాటలు ఉండే. ఏమని? అడుగుడి మీకు ఇవ్వబడును, ఎతుకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును. ఇంకెన్ని ఉండే? ఇంకో రెండు విషయాలు ఉన్నాయి. ఎతికేది ఉంది, తట్టేది ఉంది. కాబట్టి ప్రేమ దేవుని బిడ్డలారా, ఇప్పుడు ఇంకా అడిగే కాడే ఉండం మనం, ఎతికే కాడ లేవు ఇంకా.
ఆయన పాటుకోట.
కాబట్టి మనం నేర్చుకోవాల్సిందే, తెలుసుకోవాల్సిన విషయం ఏంటిదయ్యా అంటే అడగాలి. ఏం చేయాలమ్మా? అడగాలి. దేవుని సన్నిధిలో ఖచ్చితంగా అడగండి, దేవుని దగ్గర నుంచి పొందుకోండి. పొందుకున్న ఆశీర్వాదాన్ని రాబోతున్న తరానికి నువ్వు ఖచ్చితంగా ఇయ్యాలి. అది నీ కుమార్తె చెప్పాలి, అబ్బాయి నేను సంపాదించి మీకు ఇస్తున్నాను రా అన్నట్లే భూ సంబంధంగా ఏ విధంగా ఇస్తావో ఆత్మీయ ఆశీర్వాదాలు కూడా సంపాదించి విశ్వాసిగా ఉన్న నీవు నీకు రాబోతున్న తరానికి నువ్వు ఇయ్యాలి.
ఇచ్చి దేవుని ఇస్తున్న ఆశీర్వాదాలకు ఏమవ్వాలి? వారసులు అవ్వాలి. ఏమవ్వాలమ్మా? వారసులు అవ్వాలి. ఎలా అవ్వాలంటే కుటుంబ సమేతం కావాలి. చెప్పే మాట అర్థం చేసుకోండి. ఎలా అవ్వాలంటే కుటుంబ సమేతంగా దేవుని యొక్క ఆశీర్వాదాలకు వారసులం కావాలి. అది నీ తరంతో గతించిపోకూడదు. దేవుని ఆశీర్వాదం రాబో తరం కూడా అనుభవించాలి, అవతల తరం కూడా అనుభవించాలి. అంటే అది అన్ని తరాలు అనుభవించాలంటే 1000 తరాలు అనుభవించాలి. ఎన్ని తరాలు? 1000 తరాలు అనుభవించాలి. ఆ 1000 తరాల పునాది నీ ద్వారా వేయబడాలి. అర్థమవుతుందమ్మా? 1000 తరాల పునాది ఎవరి ద్వారా వేయబడాలి? నీ ద్వారా వేయబడాలి. అలా గనక వేయబడలేదు అనుకోండి, 3-4 తరాల శాపం నీ ద్వారానే వేయబడింది. అర్థమవుతుందమ్మా? 3-4 తరాల శాపం మన ద్వారానే వేయబడింది. అలా కాకుండా ఉండాలంటే 1000 తరాల ఆశీర్వాదాలు మన ద్వారా దేవుని సన్నిధిలో పునాది వేయబడాలి. ఏ పునాది మీద చేస్తావో అదే పునాది మీద కట్టబడుతుంది, కానీ ఇంకో పునాది మీద మాత్రము కట్టబడటానికి రూల్ లేదు. కాబట్టి ప్రేమ దేవుని బిడ్డలారా, సమయం గతించిపోతా ఉన్నది. కాబట్టి చెప్పిన మాటలు ఇంతటితో మర్చిపోకుండా గుర్తుపెట్టుకొని రాసుకొని అట్టి విషయాల్లో ప్రతిదినము, ఏ దినం అంటే ప్రతిదినం కూడా ఉదయకాలం అందే ప్రభువా నా సమస్త ప్రవర్తన అధికారానికి నీకు ఒప్పుకుంటున్నా ప్రభువా, ఏ విధంగా నడవాలో ఏ విధంగా ఉండాలో అని దేవుణ్ణి అడిగి మరి దేవుని దర్శనం ద్వారా దేవుని కలరీతిగా నీది ఎలాగ మాట్లాడాలనుకున్నావు నువ్వు దేవునితో, దేవుడు నీతో ఎలాగ మాట్లాడాలనుకున్నా నువ్వే చెప్పాలి. కలరీతిగానా, దర్శనం రీతిగానా, వాక్య రీతిగానా, స్వరం ద్వారానా, అది ఏ రీతిగా అనేది నువ్వే అడగాలి దేవుణ్ణి. నీ ఇష్టపూర్వకంగా దేవుణ్ణి అడగాలి. నాతో మాట్లాడిన దేవుడు నీతో కూడా మాట్లాడతాడు. అది నాతో మాట్లాడిన దేవుడు నీతో కూడా మాట్లాడతాడు. అయితే నువ్వు ఏ రీతిగా దేవుడు నీతో మాట్లాడాలనుకుంటున్నావో అది దేవుణ్ణి అడగాలి నువ్వు ఖచ్చితంగా. నాతో ఈ రకంగా మాట్లాడు, నాకు అర్థమయ్యేటట్టుగా, ఏ తట్టుగా నాకు అర్థమయ్యేటట్టుగా నాకు ఈ రకంగానే మాట్లాడాలి, ఖచ్చితంగా నీకు ఆ రకంగానే మాట్లాడతాడు. అది ఏ రకంగా నీతో మాట్లాడని కోరుకుంటున్నావో ఖచ్చితంగా ఆ రకంగానే మాట్లాడతాడు దేవుడు నీతో. ఏయ్ నువ్వు అడిగిన రకంగా నేను మాట్లాడను అన్నాడు దేవుడు, లేదా ఇదిగో ఈ రూపంతో నీకు కనపడతాను అన్నాడు. ఖచ్చితంగా నువ్వు ఏ రూపం మాట్లాడాలనుకున్నావో, ఏ రకంగా దేవుడు నీతో మాట్లాడాలని కోరుకుంటున్నావో దేవుని సన్నిధిలో, ఖచ్చితంగా ఆ రకంగానే దేవుడు నీతో మాట్లాడతాడు. కాబట్టి ప్రేమ దేవుని బిడ్డలారా గమనించండి. ఉన్న మాటల ప్రకారం వాక్య ప్రకారం జీవిద్దామండి. దేవుడు ఇస్తున్న ఆశీర్వాదాలు కుటుంబ సమేతంగా వారసులు అవుదామండి. దేవుడు కొద్ది మాట దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.
ప్రార్థన చేయండి. ప్రార్థన చేయండి.
ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, దయగలిగిన తండ్రి, నీ బంగారు పాదాలకు స్తోత్రాలు నాయన. నీ మహాకృపను బట్టి తండ్రి, అయా ప్రభా, ఈ ఆరాధనలో తండ్రి పాటల ద్వారా మీరు మహిమ పొందుకున్నారు, మీకు స్తోత్రాలు నాయన. నీ దాసుల ద్వారా ప్రభా మీరు నాయన తండ్రి నన్ను అడగండి మీకు ఇస్తాను అని చెప్పి, అడుగుడి మీకు ఇవ్వబడును అని చెప్పి నాయన మీరు మాతో మాట్లాడిన దేవానికి వందనాలయ్యా, నీకు స్తోత్రాలు. అందరూ ప్రార్థన చేద్దాము. ఒక 5 నిమిషాల్లో ముగించేద్దాము. అందరూ ప్రార్థన చేద్దాం, అడుగుదాం. మనకు మందిరంలో ఏం అవసరతలు ఉన్నాయో, మందిరంలో అనేక నూతన ఆత్మలు మందిరంలోనికి రావాలి అని, మందిరంలో ఉన్నటువంటి సమస్యలన్నీ తీర్చబడాలి అని, అట్లాగే పరిచర్య ఇంకా అభివృద్ధి చెందాలని అందరూ ప్రార్థన చేద్దాం. అట్లాగే మీ వ్యక్తిగత జీవితాల్లో మీకేమేమి సమస్యలు ఉన్నాయో, ఏం కొదువులు ఉన్నాయో వాటన్నిటిని బట్టి మనం ఈ సమయంలో దేవునికి ప్రార్థన.